అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో bellam rava laddu recipe చూపిస్తాను. యాక్చువల్గా రవ్వ లడ్డు అంటే అందరూ షుగర్తో చేసుకుంటారు కదా, షుగర్ ప్లేస్లో బెల్లం వేసి పాకం పట్టి ఇలా చేయండి. ఎన్ని రోజులున్నా పాడవవండి. మనము ఇక్కడ పాకం పడతాం కాబట్టి, పాలేం వేయం కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి మనకు నచ్చిన డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం పప్పు, కిస్మిస్ అండ్ జీడిపప్పు ఈ మూడింటిని వేసి వేయించుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక కిస్మిస్ని కూడా వేసేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకొని తీసేసుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా తురుము బట్టి ఈ నెయ్యిలోనే వేయించుకొని తీసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా ఇవన్నీ తీసేసుకున్నాక ఇదే నెయ్యిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి రవ్వ వేయించుకోవడానికి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ ఆర్ ఉప్మా రవ్వ అని కూడా అంటారు, లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు ఈ రవ్వనే. ఈ రవ్వను వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం రవ్వని ఎంత బాగా వేయించుకుంటే లడ్డు అంత టేస్టీగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. ఇలా చూసారు కదా, బాగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని లేత పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. మనకి చాలా లేత పాకం రావాలండి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేశాను. మీరు ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా నురగరావడం స్టార్ట్ అవ్వగానే మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం ముదురు పాకం వచ్చిందనుకోండి మళ్ళీ లడ్డూలు గట్టిగా వస్తాయి. చాలా అంటే చాలా లేత పాకం పట్టుకోవాలి. చూడండి, కొంచెం ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఇలా వేసుకొని చూస్తే ఇలా ఉండాలన్నమాట. స్టిక్కీ స్టిక్కీగా అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులోకి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలపడం అంతా అయిపోయే వరకు సిమ్లోనే పెట్టుకోండి. తర్వాత ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని కొంచెం వేడి తగ్గే వరకు, మరీ చల్లగా అయ్యే వరకు పెట్టామనుకోండి గట్టిగా అయిపోతుంది. మనం చేత్తో తాకగలిగినంత వేడి అయ్యే వరకు పక్కన పెట్టుకొని లడ్డూలా చుట్టుకోవడమే మనకు నచ్చిన సైజులో. ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. హాస్టల్ వెళ్ళే పిల్లలకి అలా చేసేటప్పుడు ఇలా చేయండి, చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి పాడవకుండా. అంతే అండి, సింపుల్గా టేస్టీగా bellam rava laddu recipe ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.